హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. మరలా మరొక మంచి లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అయితే ఈ కలెక్షన్లో మీతో నేను లేటెస్ట్ గోల్డ్ జుంకాస్ మోడల్స్ ఉంటాయి కదా, చెవి బుట్టలు, అవైతే కొన్నిటిని మీ ముందుకు తీసుకొచ్చేసాను ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మనకు వచ్చేది వరలక్ష్మి వ్రతం కదా. ఈ వరలక్ష్మి వ్రతానికి ఎవరైనా ఇలా జుంకాస్ చేయించుకోవాలి, కొనుక్కోవాలి అనే వాళ్ళకి ఈ మోడల్స్ యూజ్ అవ్వాలని చెప్పి నేను లేటెస్ట్ డిజైన్స్ అన్నీ కూడా గ్యాదర్ చేసి మీ ముందుకైతే తీసుకొచ్చేసాను ఫ్రెండ్స్. ఇందులో ఇవన్నీ కూడా మనకి కెంపులు, పచ్చలు, ముత్యాలు కాంబినేషన్తోని లక్ష్మీదేవి కాసులతోని చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఇవన్నీ కూడా కస్టమైజ్ చేస్తున్నాయి. ప్రతి బుట్టల యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే దాన్ని మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో మీరు చాలా ఈజీగా మోడల్స్ని అయితే ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చు. అండ్ ఇక్కడ నేను మెన్షన్ చేసినటువంటి ప్రైస్ ఏదైతే ఉందో అది ఓన్లీ గోల్డ్ వెయిట్ వరకు మాత్రమే. ఇందులో మీకు ఇంకా GST, making charges ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి అన్నమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు కనుక ఈ కలెక్షన్ నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉంటాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you so much for watching. Have a great day.